ఇప్పుడు ఇది మనం చూస్తున్నది టూ ఎకర్స్ వెంచర్ అండి. ఇది శివనగర్ దగ్గర ఉంటుంది. పటాన్చెరు నుంచి టెన్ కేఎం ఉంటుంది ఎగ్జాక్ట్లీ. ఇది నియర్ బై అరవిందో సాన్సా పక్కనే ఉంటుందండి. ఇది road facing, sixty feet road facing venture. దీంట్లో డెవలప్మెంట్స్ వచ్చేసి మనకు underground drainage, electricity, plot to plot మనము నల్లా కనెక్షన్ కూడా ఇచ్చామండి, వాటర్ కనెక్షను. ఇప్పుడు నైంటీ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఏంటంటే ఒక తార్ రోడ్ వచ్చింది, అది ఒక టెన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. ఫుట్పాత్స్ వచ్చేసండి మనకు గ్రీనరీకి వచ్చేసి మొత్తం మనం చెట్లు పెట్టడం జరిగింది, కొబ్బరి చెట్లు. ఫుట్పాత్ కూడా మనకు ఒక టెన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది ఆల్మోస్ట్. దీంట్లో టోటల్ ప్లాట్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ప్లాట్స్ ఉన్నాయండి. దాంట్లో మనకు ఎయిటీన్ రిమైనింగ్ ఉన్నాయి. ఈచ్ ప్లాట్ వచ్చేసి మనకు two forty two square yards అండి. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయండి అన్నీ. HMDA అప్రూవ్డ్ లేఅవుట్ అండి ఇది. మనకు బ్యాంక్ లోన్ కూడా ప్రొవైడ్ ఉంది. సో దీంట్లో మనకు వచ్చేసి థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో క్లబ్ హౌస్ ఏరియా ఉందండి. Children's play area, club house plus S T P కూడా కడుతున్నామండి దీనికి మనకు. ఇంకోటి under ground under ground sump కూడా ఇస్తున్నాము. ఇది ప్లే ఏరియా అండి, క్లబ్ హౌస్ ఏరియా. మనకు దీంట్లో ప్లాంటేషన్ కూడా ఉందండి. ఒక ఫైవ్ ఐదు రకాల పండ్ల మొక్కలు కూడా ఉన్నాయండి మనకు. నారింజ, జామ, సపోటా, ఇంకా ఎర్రచందనం చెట్టు కూడా ఉందండి దీంట్లో. ఫుల్లీ గ్రీనరీ అండి. మనకు నియర్ బై ఐదు వందల ఎకరాల్లో అరబిందో సాన్సా విల్లా కమ్ మెగా ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ కడుతున్నారండి. దానికి ఎగ్జాక్ట్లీ మనకు పక్కనే ఉంటుంది. Sixty feet road facing venture అండి ఇది. శివనగర్, Patancheru. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you.